హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి వీడియో పార్ట్ టూ అండి. కాంజీవరం సారీస్లో అవైలబుల్ ఉన్న సారీస్ అన్ని కూడా మనకి వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇవి వచ్చేసరికి మనకి మిస్టేక్స్ ఉండవు, డ్యామేజ్లు రావండి సారీస్లో. ఏదైనా చిన్న వీవ్ డిఫెక్ట్ లాంటిది, ఇప్పుడు ఇట్లా కొంచెం జరీ మనకి ఇలా ఉంది, ఇలాంటివి ఏమన్నా చిన్న మనకి వీవ్ డిఫెక్ట్స్ అండి. ఇలా ఏదన్నా అతి చిన్నగా ఉండే ఛాన్స్ ఉన్న సారీస్. డ్యామేజెస్ అయితే ninety nine point nine percent ఉండవు, ప్యూర్ జరీలు వస్తాయి. కాంజీవరంలో మనకి గోల్డెన్ అండి, గోల్డెన్ అన్నీ కూడా మనకి రెడ్ పింక్ వస్తాయి సారీస్ వచ్చేసరికి. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, పెట్టుబడుల పర్పస్ అయినా బాగుంటాయి మనకి సారీస్. నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసం పర్పస్ యూజ్ఫుల్ కలెక్షన్ అండి. కలర్స్ అన్నీ కూడా పింక్ రెడ్ మేడం, ఇంకా వేరే కలర్ ఏమీ ఉండదండి. అయితే పింక్ లేదంటే రెడ్, గోల్డెన్ టెక్స్చర్తో సారీస్ వస్తాయి. ఫైవ్ నైంటీ నైన్లో సారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, షిప్పింగ్ ఆల్సో ఫ్రీ ఉంటుంది. నెంబర్ మాత్రం ఇట్లా కనిపించేట్లుగా నెంబర్తో స్క్రీన్ షాట్ అయితే చేయండి మీకే సారీ నచ్చిన. పళ్ళులు ఉంటాయి, బ్లౌజులు ఉంటాయండి. అన్నీ కూడా మనకి blouse sari base colour border colour ఏదైతే ఉంటుందో అదే కలర్ తోటి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. గోల్డెన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సారీ నెంబర్ వచ్చేసరికి మనకి eighteen, five ninety nine sari price, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సారీ ఫుల్ వ్యూ మనకి ఇదే విధంగా ఉంటుంది మేడం. పళ్ళులు రిచ్ పళ్ళులు వస్తాయి, బ్లౌజులు ప్లెయిన్ వస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గోల్డెన్ కలర్ రెడ్ కలర్ అండి. సారీ ఫ్యాబ్రిక్ లైట్ వెయిటే ఉంటుంది. మార్నింగ్ మనం చూపించిన వీడియోలో ఒకసారి ఓపెన్ చేసి చూపించాము. ఎవరైనా ఓపెనింగ్ సారీ కావాలి అనుకుంటే అది ఒకసారి వీడియో అయితే చెక్ చేయండి. Sari number seventeen, five ninety nine sari price. నెంబర్తో స్క్రీన్ షాట్ వచ్చేట్లుగా చూడండి అండి. మీకే సారీ నచ్చిన ఫైవ్ నైంటీ నైన్ అండి. Any one five ninety nine, shipping also free ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, పెట్టుబడులకైనా బాగుంటాయండి. లైట్ వెయిట్లే మేడం, అంత హెవీగా ఉండటం కానీ మనకి బుట్టలాగా రావటము నిలబట్టము అలాంటి ఫ్యాబ్రిక్ అయితే కాదు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోల్డెన్ కలర్ అండి, red colour madam, red red అండి మనకి పింక్, ఇవి రెండు కలర్లేనండి ఈ సారీస్లో వచ్చేటటువంటి collection. Five ninety nine sari price. Next one మనకి ఆల్ ఓవర్ క్రీపర్ ప్యాటర్న్లో వస్తుందండి. సారీ నెంబర్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్, ఫైవ్ నైంటీ నైన్ అండి సారీ ప్రైస్. మిస్టేక్స్ ఉండవు మేడం, పెట్టుబడులకు బాగుంటాయండి సారీస్. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి సారీ ప్రైస్. రీసెలర్స్ ఎవరైనా ఉన్నా కూడా మంచి ప్రైస్తో సేల్ చేయొచ్చండి. ప్రజెంట్ మనకి market value thousand above sale అవుతున్నటువంటి ప్రొడక్ట్. ఫ్యాబ్రిక్ కానీ సారీ కానీ చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ వస్తాయి, సాఫ్ట్గానే ఉంటుంది మేడం, నిలబడేటట్లుగా సారీ ఉండదు. ఫైవ్ నైంటీ నైన్ అండి sari price. Each one sari price వచ్చేసరికి మనకి ఫైవ్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఫ్రీనే ఉంటుందండి, all over India free shipping. Dispatches మాత్రం మండే చేస్తాం మేడం. మండే నుంచి సారీస్ మీకు రీచ్ అవడానికి five to six working days అండి. పోస్టల్ అయితే కనుక మనకి ten to twelve working days పడుతుంది. ఫైవ్ నైంటీ నైన్ అండి సారీ ప్రైస్.
నెంబర్తో సహా స్క్రీన్ షాట్ చేయండి మేడం, ఎవరికి ఏ సారీ నచ్చినా కూడా. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. ప్రీమియం రేంజ్ మెటీరియల్ వస్తుంది. లైట్ వెయిట్లు మేడం, చాలా గ్రాండ్గా ఉంటుందండి. గోల్డెన్ టిష్యూలు చాలా మంది అడిగినటువంటి కలెక్షన్, లిమిటెడేనండి. ఇప్పుడు ఈ వీడియోలో పెట్టిన సారీస్ వరకు మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. సారీ నెంబర్ వచ్చేసరికి మనకి థర్టీ సిక్స్ అండి. Five ninety nine saree price. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు సారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. మల్టిపుల్స్ పెట్టండి మేడం, ఒకటి కాకపోతే ఒకటండి. మీకు ఈ కలెక్షన్ నుంచి ఏ సారీస్ నచ్చినా ఒక రెండు మూడు ఫోటోలు అయితే పెట్టండి. కలర్స్ అన్నీ కూడా మనకి పింక్, రెడ్ అండి. మిక్స్డ్ కలర్ కాంబినేషన్సే వస్తాయి. Five ninety nine saree price. Each one saree price వచ్చేసరికి మనకి ఫైవ్ నైంటీ నైన్ అండి. Shipping also free. Remaining ఇవే మేడం. ఈ వీడియో నుంచి అయితే మీకు ఏ సారీ నచ్చినా కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మేడం. ఈ లైక్ నెంబర్ తోటి కమెంట్ అయితే ఉంచండి. హండ్రెడ్ లైక్స్ మనకి ఏ వీడియో నుంచి వచ్చినా కూడా గివ్ అవే అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ అండి, ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల చీర అయితే అవైలబుల్గా ఉంటుంది. ఫుల్ శారీ విత్ బ్లౌజ్లు అండి. ఎక్కడైనా చిన్న వీవ్ డిఫెక్ట్, ఒక పోగు మనకి ఇట్లా కొంచెం ఏమన్నా అనిపిస్తాం, ఇలాంటివన్నీ ఉంటే అడ్జస్ట్ అవ్వాలి తప్ప డ్యామేజ్లు ఉండవండి, చిరుగులు అయితే రావు. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. ఫొటోస్ అయితే పంపించలేము మేడం. పళ్ళులన్నింటిలో కూడా మనకి ఇట్లా రిచ్ పళ్ళులే వస్తాయి. ఇదిగోండి, ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ మనకి సేమ్ ఏదైతే బేస్ కలర్ ఉంటుందో అదే కలర్ తోటి ప్లెయిన్ బ్లౌజ్ అండి. Self emboss, hand purpose border వస్తుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. లంగా జాకెట్లకైనా కూడా బాగుంటుందండి. చక్కగా పిల్లలకి పట్లంగా జాకెట్లు కుట్టించాలి అన్నా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ స్టాక్ అండి. కలర్ కానీ శారీస్ కానీ బాగుంటాయి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. నెంబర్తో స్క్రీన్ షాట్ చేయండి మేడం ఎవరికి ఏ శారీ నచ్చినా. ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. లైట్ వెయిట్లు ఉంటాయండి శారీస్, అంత హెవీ వెయిట్లు ఏమి ఉండవు మేడం. క్వాలిటీ బాగుంటుందండి. Five ninety nine saree price. కొంచెం మనకి ఇట్లా పోగిట్లా ఏమన్నా అనిపిస్తే కనుక ఇవి అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుందండి. ఇంకంతకంటే డిఫెక్ట్లు ఏమి ఉండవు శారీస్లో. ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ బాగుంటుందండి. నెంబర్ వచ్చేసరికి మనకి twenty seven. Five ninety nine అండి శారీ ప్రైస్. ఈ సిల్వర్ బేస్ అండి, కనకాంబరం కలర్ ఉంటుంది బార్డర్. సేమ్ మనకి ఇదే విధంగా ఉంటుందండి. రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్. ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. నెక్స్ట్ వన్ అండి, గోల్డెన్ విత్ రెడ్ అండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే విధంగా రన్ అవుతుందండి.
మనకి ఇన్ని చీరలు ఇదిగోండి, ఇది ఒక ఐరన్తో సరిపోతుంది మేడం. ఇదిగోండి ఇలా ఇట్లా ఏమన్నా చిన్నగా ఉంటే కనుక అడ్జస్ట్ అవ్వాలండి. ఇది వీవ్ డిఫెక్ట్, డ్యామేజ్ అయితే కాదు. మనకి మార్కెట్లో లెవెన్ టు ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉండే సారీస్ హాఫ్ ప్రైస్లో సారీస్ వస్తున్నాయండి. డ్యామేజెస్ ఉండవు, క్వాలిటీ కానీ సారీ కానీ బాగుంటుంది. అలా ఏదన్నా చిన్న వీవ్ డిఫెక్ట్ ఒక ఐరన్ చేయించుకుంటే మాక్సిమం మనకి సెట్ అయిపోతాయి. సో చూసే తీసుకోండి. Five ninety nine sari price, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఎవరికైనా గిఫ్ట్ చేయడానికైనా బాగుంటుందండి. చక్క పెట్టుబడులకు కానీ మనకి అమ్మవారికి పెడతానికి బాగుంటాయి సారీస్ అయితే. Without mistakes, limited madam collection కూడా. ఫైవ్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. బార్డర్ కాన్సెప్ట్ బాగుంటుందండి. క్రీపర్ ప్యాటర్న్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ ప్రైస్. మన లాస్ట్ పీస్ అండి, ఫైవ్ నైంటీ నైన్ అండి. ఈ వీడియోలో చూపించిన కలెక్షన్ వరకు మాత్రమే అవైలబుల్గా ఉంటుంది మేడం. ఇంకా రిమైనింగ్ స్టాక్ ఏం లేదండి. మీకు ఏ సారీ నచ్చినా కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు మేడం, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి. ఎనీ కార్డ్ పేమెంట్ ఉంటుంది. అలాగే మనకి కార్డ్స్ అన్నీ కూడా యాక్సెప్టబుల్ అండి. Thank you అండి. Thank you all.